కాలంలో లక్షా పన్నెండు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసింది ప్రభుత్వం. మేము ఐదు సంవత్సరాల్లో మూడున్నర లక్షల కోట్లు అప్పు చేస్తే రాష్ట్రం శ్రీలంక అయిపోయింది, రాష్ట్రం జింబాబ్వే అయిపోయింది, రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది అని చెప్పి గగ్గోలు పెట్టినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడిగా ఈరోజు కేవలం ఏడు నెలల కాలంలో లక్షా పన్నెండు వేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తే మరి ఇప్పుడు రాష్ట్రం ఏమైపోతుంది? దీనికి జవాబుదారీతనం ఎవరు? ప్రజలకు సమాధానం ఎవరు చెప్తారు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇవే వెల్ఫేర్ స్కీమ్స్ పంచుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా సొంత డబ్బులు పంచుతున్నాడా? జగన్మోహన్ రెడ్డి గారు జేబులో డబ్బులు పంచుతున్నాడా? జగన్మోహన్ రెడ్డి గారు వ్యాపారాలను తీసి పంచుతున్నాడా? జనం డబ్బే కదా జనంకి ఇస్తున్నాడు అని చెప్పి మాట్లాడారు కదా. మరి ఇప్పుడు కూడా మేము ప్రజలకు ఇమ్మంటుంది ఆ జనం డబ్బే ఇమ్మంటున్నారు, చంద్రబాబు నాయుడు గారి హెరిటేజ్ డబ్బులు కాదు. నిన్ననే చూసాం, మీ అందరూ కూడా ప్రధానమైనటువంటి పత్రికల్లో, టీవీ ఛానల్స్లో వచ్చాయి. దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కల్లా అత్యంత ధనిక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నిన్ననే సర్వేలు వచ్చినాయి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ధనిక సీఎం అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఊదరగొట్టి ఐదు వందల నాలుగు వందల యాభై నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు విలువ గల కుటుంబ ఆస్తుల విలువ అని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఊదరగొట్టారే. మరి ఈరోజు దేశంలో అత్యంత ధనిక సీఎం చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది వందల ముప్పై తొమ్మిది వందల అరవై కోట్ల రూపాయలు ఆస్తులు విలువ కలిగినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నిన్ననే సర్వేలు వచ్చినాయి. వాళ్ళు పొరపాటున రెండు సున్నాలు మూడు సున్నాలు మర్చిపోయినట్టున్నారు. కేవలం తొమ్మిది వందల అరవై కోట్లు అన్నారు, ఇంకో రెండో మూడో సున్నాలు యాడ్ చేయాలి. రెండు ఎకరాలతో మొదలుపెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆ స్థాయికి ఏ రకంగా వెళ్ళారో ప్రజలకు సమాధానం చెప్పాలి. మరి మీరు ఈరోజు ధనిక సీఎం అని చెప్పి దేశం అంతా చూస్తూ ఉంది. మరి ప్రజలకు మీరు ఇచ్చినటువంటి హామీలు మీ డబ్బు నుంచి ఇస్తారా, లేదా ప్రభుత్వం డబ్బు నుంచి ఇస్తారా, లేదా మీరు అప్పు చేసినటువంటి డబ్బు నుంచి ఇస్తారా? ఈరోజు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రభుత్వం సూపర్ సిక్స్ చెప్పిన పథకాల్లో ఇప్పటికీ గడిచినటువంటి ఈ ఏడు మాసాల్లో, కొన్ని ఏడు మాసాలు అంటే రేపు నాలుగో తారీఖుకి ఏడు మాసాలు పూర్తయింది, ఆరు మాసాల్లో ప్రజలకి ప్రభుత్వం ఎంత అప్పు ఉందో అనేటువంటిది పథకాల ద్వారా మీ ఒక్క మీ మీకు మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా. ఆడబిడ్డ నిధి అని చెప్పి ఒక పథకం చెప్పారు. ఇందాక మీకు చెప్పినట్టు పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మహిళలకి నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ. ఈ రాష్ట్రంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మహిళలు రెండు కోట్ల మంది ఉన్నారు. అంటే నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున రెండు కోట్ల మందికి యావరేజ్ నెలకు మూడు వేల కోట్లు. అంటే ఆరు నెలలకి ఎంత బకాయి ఉన్నాడు? ఆరు నెలలకి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో మహిళలకు బకాయి ఉన్నారు. పెట్టుబడి సాయం కింద రైతు భరోసా కార్యక్రమం, అన్నదాత కార్యక్రమం ఇరవై వేల రూపాయలు చొప్పున యాభై లక్షల మంది రైతులకి దాదాపు పదివేల కోట్ల రూపాయలు బకాయి ఉన్నారు. అమ్మఒడి కింద రాష్ట్రంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేల రూపాయలు చొప్పున అన్నారు. ఎనభై మూడు లక్షల మంది పిల్లలు ఉన్నారు చదువుకునేటువంటి పిల్లలు. అంటే దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలు అమ్మఒడి ఏదైతే వారు పెట్టినటువంటి కార్యక్రమం పేరు తల్లి తల్లికి వందనం. అలాగే యువగళం, నిరుద్యోగ భృతి కింద నిరుద్యోగ యువత ఎంతమంది ఉంటే అంతమందికి మూడు వేల రూపాయలు చెప్పిన ఇరవై లక్షల మందికి నెలకి ఆరు వందల కోట్ల రూపాయలు చెప్పిన ఆరు నెలల్లో మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు బకాయి ఉన్నారు. ఇక ఆరోగ్యశ్రీ కింద మూడు వేల కోట్లు, ఫీజు రీయింబర్స్మెంట్ కింద మూడు వేల తొమ్మిది వందల కోట్లు, ఫీ ఫ్రీ బస్సు కానీ లేదా దీపం పథకం కానీ ఇవన్నీ లెక్కలేస్తే ఈ ఆరు నెలల కాలంలో రాష్ట్ర ప్రజలకి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, వారు ప్రభుత్వం ప్రజలకు పడినటువంటి బకాయి దాదాపు అరవై వేల కోట్ల రూపాయలు. ఈరోజు ప్రజల దగ్గర జిఎస్టి రెవెన్యూస్ పడిపోయినాయి రాష్ట్రంలో. ఏదైతే డబ్బు అనేటువంటిది చలామణి అనేటువంటి జరగట్లేదు పేదవాడి దగ్గర, లేదా ప్రజల్లో డబ్బు రొటేషన్ అనేటువంటిది లేదు. అంటే చివరికి నిన్న మొన్న మన ఈస్ట్ పాయింట్ కాలనీ సాయిబాబా గుడికి వెళ్ళా, అక్కడ నిర్వాహకులు చెప్తా ఉన్నారు, సార్ గతంలో మాకు నెల నెలసరి హుండీ ఆదాయం ఏడున్నర లక్షల వరకు వచ్చేది, గత రెండు మూడు నెలల నుంచి రెండున్నర లక్షలు పడిపోయిందని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే చివరికి దేవుడు కూడా డబ్బు వేసేటువంటి పరిస్థితి లేదు. అంటే ఏ స్థాయిలోకి జిఎస్టీ రెవెన్యూస్ కానీ, ప్రజల్లో ఉన్నటువంటి డబ్బు డబ్బు రొటేషన్ అనేటువంటిది కానీ ఏ స్థాయికి పడిపోయింది అనేటువంటిది, మరి చేసినటువంటి అప్పు ఏమైపోయింది, ప్రజలకి సంక్షేమం ఇవ్వక, అప్పు చేసినటువంటి డబ్బు ఖర్చు పెట్టక చేసినటువంటి అప్పు ఏమైపోతా ఉంది, ఆ డబ్బు ఏమైపోతా ఉంది అనేటువంటి దానికి ప్రభుత్వం దగ్గర సమాధానం లేక.